Golconda, మన రాష్ట్రం, మన TV.
Please subscribe Golconda TV for more updates. Bell button pi click చేయండి.
YSR తనయ షర్మిల కాంగ్రెస్ బాట పడుతున్నారు. ముహూర్తం కూడా ఫిక్స్ అయినట్లుగా వార్తలు వస్తున్నాయి. జనవరి మొదటి వారంలో ఆమె కాంగ్రెస్ పార్టీలో తన వైఎస్ఆర్టీపీని విలీనం చేస్తారని అంటున్నారు. అదే జరిగితే షర్మిల పక్కా కాంగ్రెస్ మనిషి అయినట్లే, ఖద్దరు పార్టీలో ఆమె మెంబర్ అయినట్లే. మరి ఆమె వెంట ఉంటూ ఆమె రాజకీయాలలో సాయం చేస్తాను అని చెప్పిన ys vijayamma రాజకీయం ఏ వైపు అన్నది ఇప్పుడు చర్చకు వస్తుంది. ys vijayamma YCP పెట్టినప్పటి నుంచి అందులో గౌరవ అధ్యక్షురాలిగా ఉంటూ వస్తున్నారు. అయితే ys sharmila తెలంగాణలో కొత్త పార్టీ పెట్టాక ఆమె అందులో కనిపిస్తూ వచ్చారు. ఇక ఆమె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్లీనరీ 2022 జూలై 8న గుంటూరులో జరిగినప్పుడు అందులో తన రాజీనామా నిర్ణయం ప్రకటించారు. ఈ సందర్భంగా ఆమె చెప్పినది ఏంటి అంటే, కష్టాలలో ఒక బిడ్డ ఉందని, ఆమెకు తన అండ అవసరమని, అందుకే వైసీపీని వీడుతున్నాను అని. అయితే షర్మిల సొంతంగా పార్టీ నడిపినట్లు, అయితే vijayamma అండ అవసరం కానీ ఆమె మహాసముద్రం లాంటి కాంగ్రెస్లో చేరుతారు అన్న వార్తల నేపథ్యంలో ఆమెకు ఇప్పుడు ఎవరి అండ అవసరం లేదు. ఇక షర్మిల అయితే కాంగ్రెస్ పార్టీ తన అన్నను జైల్లో పెట్టించింది, సిబిఐ కేసులు పెట్టించింది అని అప్పట్లో ఘాటైన విమర్శలు చేశారు. vijayamma కూడా కాంగ్రెస్ మీద విమర్శలు చేశారు. సరే, రాజకీయాల్లో ఇవన్నీ మామూలే అని షర్మిల భావించి కాంగ్రెస్లో చేరవచ్చు. vijayamma ఏం చేస్తారు అన్నదే ప్రశ్నగా ఉంది. ఆమె తిరిగి వైసీపీలో చేరతారా అన్నది కూడా ప్రశ్నగా ముందుకు వస్తుంది. ఆమె ఎప్పుడు చేరినా ఓకే అన్నది కూడా వైసీపీ అధినాయకత్వం మాటగా ఉంది అంటున్నారు. ఇటీవల పులివెందులలో జరిగిన క్రిస్మస్ వేడుకలలో జగన్తో కలిసి vijayamma పాల్గొన్నారు. ఆమెకు కుమారుడు కుమార్తె సమానమే. దాంతో ఆమె ఇప్పుడు తన సహకారాన్ని తిరిగి వైసీపీకి ఇస్తారా అన్నది కూడా చూడాలని అంటున్నారు. రేపటి రోజున ఎన్నికలు ముంచుకుని వస్తున్నాయి. వైసీపీ తరపున 2019 ఎన్నికల్లో vijayamma ప్రచారం చేశారు. జగన్ ప్రభుత్వమే మళ్లీ అధికారంలోకి వస్తుందని కూడా ఆమె చెప్పుకొచ్చారు. అనేక ఇంటర్వ్యూలలో సైతం ఆమె వైసీపీ పాలన బాగుందని కూడా కితాబులిస్తున్నారు. దాంతో ఆమె వైసీపీ తరపున ప్రచారానికి రావచ్చు అని కొందరు అంటుంటే, ఆమె ఇక రాజకీయాలకు సెలవు ప్రకటించి విశ్రాంతి తీసుకుంటారు అని అంటున్నారు.
ఏది ఏమైనా వైఎస్ఆర్ మరణ అనంతరం దాదాపుగా పుష్కర కాలం పాటు జనంలోకి వచ్చి తనదైన శైలిలో రాణించిన vijayamma రెండుసార్లు ఎన్నికల్లో పోటీ చేశారు. మొదటిసారి పులివెందుల నుంచి ఎమ్మెల్యేగా బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిచారు. రెండవసారి 2014 ఎన్నికల్లో ఆమె విశాఖ పార్లమెంట్ నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. 2019లో ఆమె ఎన్నికలలో పోటీ చేయలేదు. మొత్తానికి ఆమె రాజకీయాల నుంచి పూర్తిగా తప్పుకుంటారనే ఎక్కువ మంది అంటున్న మాట.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం. మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.